Welcome to special post. 23 ఏళ్ల ఆంధ్రప్రదేశ్ అమ్మాయి jahnavi dangeti 2029లో అంతరిక్షంలోకి అడుగుపెట్టబోతున్నారు. టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ ద్వారా జరిగే ఆర్బిటల్ స్పేస్ మిషన్కు ఎంపికైన మొదటి భారతీయ యువతి ఆమె కావడం గర్వకారణం. ఇక ఈ ప్రయాణ విశేషాలేంటో చూద్దాం. సంపూర్ణంగా 5 గంటల అంతరిక్ష యాత్ర ఉంటుంది. 3 గంటల సున్నా గురుత్వం అనుభవం, భూమి చుట్టూ 2 సార్లు పరిభ్రమణం, ఒకే మిషన్లో 2 సూర్యోదయాలు, 2 సూర్యాస్తమయాలు ఉంటాయి. అయితే దీనికి నాయకత్వం వహిస్తుంది నాసా మాజీ వ్యోమగామి విలియం మెక్ ఆర్థర్ జూనియర్. ఇక జాహ్నవి ప్రస్థానం విషయానికి వస్తే నాసా ఐఏఎస్పి పూర్తి చేసిన మొదటి భారతీయురాలు జాహ్నవి. కెన్నెడీ స్పేస్ సెంటర్లో మిషన్ డైరెక్టర్గా సేవలందించారు. జీరో గ్రావిటీ విమానాల శిక్షణ, స్పేస్ సూట్ ఆపరేషన్లు, హై ఆల్టిట్యూడ్ అనుభవం కలిగి ఉన్నారు. 2022లో పోలాండ్లో ఏఏటీసీ శిక్షణను పూర్తి చేసిన అతి చిన్న వయస్కురాలు ఈవిడ. 2026లో అఫీషియల్ ఆస్ట్రోనాట్ శిక్షణ ప్రారంభించనున్నారు. ఇక ఆమె గురించి ఆమె మాటల్లోనే చూద్దాం. చిన్నప్పుడు చంద్రుణ్ణి చూసి అది నన్ను అనుసరిస్తుంది అనుకునే నేను ఇప్పుడు అది నా వాస్తవికతలో భాగమవుతుందంటే గొప్ప గౌరవంగా భావిస్తున్నాను. నేను నా మూలాలకే కాదు, కలలు కనే ప్రతి యువకుడికి ప్రాతినిధ్యం వహిస్తున్నాను అన్నారు జాహ్నవి. ఈ అరుదైన ఘనతతో jahnavi dangeti భారతీయ మహిళలకు స్పేస్ టెక్నాలజీ రంగంలో ఒక స్ఫూర్తిదాయకంగా నిలవనున్నారు.